భద్రకాళి జ్యోతిష్యం సికింద్రాబాద్ కూకట్పల్లి హైదరాబాద్ ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును ఫోన్ నెంబర్ నైన్ హనుమకొండ జిల్లా షాయంపేట మండలం మాందారిపేట సెంటర్లో రైతులకు సరిపడా యూరియా వెంటనే ఇవ్వాలంటూ భూపాల్పల్లి మాజీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు గణపతి బప్పా మోరియా కావాలయ్య యూరియా అంటూ నినాదాలు చేశారు రైతులకు యూరియా ఇవ్వకుండా రైతులను గోసపుచ్చుకుంటున్న చేతకాని ప్రభుత్వం దిగిపోయింది పోవాలని ఒకవైపు ఎరువుల కోసం రైతన్నలు ఇబ్బందులు పడుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయన్నారు పంటలకు సరైన సమయంలో యూరియా వేయకపోతే పంట ఎదుగుదల ఉండదని రైతులు ఉదయం నుండి సొసైటీ కేంద్రాల చుట్టూ తిరుగుతున్నా వారికి కనీసం ఒక యూరియా బస్తా దొరకడం లేదంటూ రైతులు ఇబ్బందులు పడుతుంటే శాసనసభలో రైతుల బాధలు పట్టించుకోకుండా ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఇరవై నాలుగు గంటల కరెంటు పైన ఘోష్ కమిషన్లకు ఇచ్చి ఏకపక్షంగా తీర్పు రావడంతో మళ్లీ దానిని సిబిఐకి అప్పగించాలంటూ హడావిడి చేస్తుందన్నారు ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల ఇబ్బందిని గుర్తించి వారికి సరిపడా యూరియా అందుబాటులో ఉంచాలని కోరారు ఈ రోజు ఏ రైతులు బలకరించారు మహిళా రైతుల బలకరించినా ఇప్పుడు ఈ రైతులందరూ ఆ రైతులందరూ అందరి యొక్క బాధే అంటే ఎరువు దొరుకుతలేవు యూరియా దుర్తులే ఎక్కుదిప్పటికి నాటి పత్తి భత్యేనాలు అన్నీ కూడా నాటి దాదాపు నెలపదిన నిరొద్యంతో ఎరులే ఎక్కుతే వాటి గ్రోత్ లేదు అంటే ఇక్కడికి వచ్చి దుకాణాల దగ్గర అగ్రికల్చర్ మరి సొసైటీల దగ్గరికి వస్తే వాళ్ళు కూడా ఏమేం చేయాలా మాకు వచ్చిన భారతాలే ఇస్తున్నామని చెప్పి తక్షణమే ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే ఈ యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మరి ఈరోజు సమస్యను చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మొన్న శాసనసభ పెద్ద ఆర్పాటంగా పెట్టి ముఖ్యమంత్రి శాసనసభలో ఏం చర్చించాలి రైతు సమస్యలు ఏంది ఈరోజు రైతులు ఎక్కడ ఏ ఊరికి పోయినా వందల సంఖ్యలో ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నారు రైతులు మరి ప్రభుత్వమే ప్రేక్షక పాత్ర ఇస్తుంది స్పెషల్గా సమావేశం పెట్టి రాత్రి ఒంటి గంట వల్ల సమావేశం సభ అంటే నీకు రాజకీయానికి చేసేటువంటి ఇంట్రెస్ట్ రైతుల మీద లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు గోదావరి జలాలు నిరుపయోగంగా పోతున్నాయని చెప్పి కేసీఆర్ గారు అనతి కాలంలో ప్రాజెక్టు కట్టి రైతులకు ఇస్తే ఏదో చిన్న సాంకేతిక కారణం చేత ఒక పిల్లర్ డ్యామేజ్ అయితే దాన్ని సాకుగా పెట్టి మరి గోష్ కమిషన్ వేసి ఆ గోష్ కమిషన్ ఏకపక్షంగా ఆయన మన నివేదిక ఇచ్చారు మరి అదే సందర్భంలో ఈరోజు సిబిఐ కూడా ఇవ్వాలని చెప్పి చివరికి చెప్పారు అంటే కక్ష సాధింపు చర్యలకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారని ఇంతకంటే ఉదాహరణ లేదు ఎలక్ట్రిసిటీ ఇరవై నాలుగు గంటలు రైతులకు కరెంట్ ఇస్తే దాని మీద కమిషన్ ఇస్తారు ఈరోజు రైతులకు నీళ్ళు ఇస్తే కమిషన్లు ఇస్తా ఉన్నారు కమిషన్లు వేస్తే అందులో ఏం తెలియకపోతే ఈరోజు సిబిఐకి ఇస్తా ఉన్నారు అంటే తెలంగాణ ప్రజలను ఈ రకంగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఏం బాగుండాలి రైతులు బాగుండాలి పేద ప్రజలు బాగుండాలి రైతులకు అన్ని మేలు జరగాలని కేసీఆర్ గారు చేస్తే సీబీఐకి సీబీఐకి చర్చ చేసిన విషయం మరి తెల్లారి సభ పెట్టచ్చు కదా రైతు సమస్యలు చర్చించవచ్చు కదా అంటే నీకు సమయం లేదు అంటే రైతులంతా ఒక నిర్లక్ష్య ధోరణి రైతులకు సమాధానం చెప్తే చెప్పకపోతే ఏమవుతుందనే ఒక అహంకారం పూరిత ధోరణితో ప్రభుత్వం వివరిస్తున్నది కాబట్టి రైతులు ఈరోజు రోడ్డెక్కి రైతులకు అండగా మేము అందరం ఉంటాం ఈ ప్రభుత్వానికి మెడలు వంచి రైతులకు యూరియా అందించే కార్యక్రమంలో ప్రయత్నం చేస్తాం ఎందుకంటే రైతులకు ఈరోజు సమయం నడిపితే రేపు మళ్ళీ చేసినా దాని యొక్క ప్రభావం ఉండదు కాబట్టి రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు ఇప్పటికైనా శాసనసభ్యులు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు మీకు కనబడతలేదా రైతుల యొక్క ఆగ్రహ ఆత్మనాదాలు వాళ్ళ యొక్క బాధలు ఏం చేస్తున్నారు మీరు మన శాసనసభ జరిగినప్పుడు మీ ముఖ్యమంత్రి పోయి చెప్పాలి కదా మా రైతులకు ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ కూడా రోడ్ ఎక్కుతున్నారు మరి చర్చ పెట్టండి ఇది దీని లోపాలు ఎక్కడ ఉన్నాయి దీన్ని ఎక్కడించివాలి ఎవరు ఎట్లు ఇవ్వాలి అన్నీ కూడా లేదు రైతులకు ఒక మనోధైర్యం చెప్పే పరిస్థితి లేదు మన అకాల వర్షాలకు జిల్లాలో జిల్లాలు మునిగినాయి పంట పొలాలు గుట్కపోయినాయి దాని మీద కూడా నేను చర్చించడానికి సమయం లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత అహంకారం ఎందుకయ్యా నీకు నువ్వు అన్న కూడా మార్పు మార్పు అంటే ఇదే నా మార్పు రైతులను ఉదయం ఆరు గంటలకు ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబెట్టడమే మార్ప ఈరోజు రైతులు సమస్యలు పడిపోవడమే మార్ప రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టడమే మార్ప అని ఈరోజు రైతులు ప్రశ్నిస్తారు